ఆసియా కప్లో భాగంగా మరికొన్ని గంటల్లో ప్రారంభం కానున్న భారత్ పాకిస్తాన్ మ్యాచ్పై అభిమానుల నుంచి మిశ్రమ స్పందన వస్తోంది టీమిండియా గెలవాలంటూ కొంతమంది పూజలు చేయగా మరికొంతమంది మ్యాచ్ను బాయ్కౌట్ చేయాలంటూ నిరసనలు చేపట్టారు టీమిండియా విజయం సాధించాలంటూ విశ్వ హిందూ రక్ష పరిషత్ హోమం నిర్వహించింది ప్రయాగరాజ్లోని అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు ఈ మ్యాచ్ను ఆపరేషన్ సింధూర్ టూగా అభివర్ణిస్తూ వారణాసిలోని అభిమానులు పూజలు చేసి జలహారతి ఇచ్చారు బీహార్ పట్నాలోనూ అభిమానులు పూజలు చేశారు మధ్యప్రదేశ్లోనూ ప్రముఖ పుణ్యక్షేత్రం ఉజ్జయనీలోనూ దాయాది పాకిస్తాన్పై భారత్ విజయం సాధించాలని అభిమానులు ప్రత్యేక పూజలు చేశారు మహారాష్ట నాగ్పూర్లో సూర్యకుమార్ సేన గెలవాలని ఆకాంక్షిస్తూ పూజలు చేశారు మరోపైపు భారత్ పాక్ మ్యాచ్ను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ బెంగళూరులో కొంతమంది అభిమానులు నిరసనకు దిగారు పాకిస్తాన్ బీసీసీఐకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఈ మ్యాచ్ను ఆపాలంటూ ముంబై తిరువనంతపురంలో శివసేన యూబీటీ వర్గం ఆధ్వర్యంలో నిరసనలు జరిగాయి పాక్కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పాక్ జెండాను దహనం చేశారు లక్నోలో నిరసనకు దిగిన కాంగ్రెస్ కార్యకర్తల్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు